ఈ క్యాండిల్ వెలిగిస్తుండగా బహిరంగానికే ఈ క్రొవ్వొత్తి గాని అంతరంగములో వారి హృదయమనే దివిటి వెలిగించి వారి జీవితంలో గాని, కుటుంబంలో గాని, పనిపాటల్లో గాని, వ్యాపారంలో గాని, నాయన వారికి ఆలోచనలో గాని, వారి కష్టార్జితములో గాని, వారి పశువుల పంటల్లో గాని ఎక్కడ చీకటి అన్నది ఉండకూడదు నాయన. చీకటి అన్నదే లేకుండా చేయండి మా ప్రభు. ఇదిగో తన అలాగుడు తండ్రి యాజకులముగా మేము వెలిగిస్తుండగా పరిశుద్ధాత్మదేవా ఈ పండగను ఏర్పాటు చేశారు. ఈ పండగ ద్వారా క్రీస్తు బాలుడిని వెలుగుగా మాకు ప్రభు అనుగ్రహించారు. ఈ పండగ ద్వారా మీరు ఆత్మ తండ్రి సహాయపడమని జరుగు కార్యక్రమం అంతటిని నాయనా వెలుగుమయముగా తండ్రి నాయన ఉంచుమని, దీవించుమని వెలుగుగా ఈ లోకమునకు వచ్చివేసినటువంటి బాల యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాం పరమా తండ్రి, ఆమేన్. కళ్ళులో చీకటి నడుచుచు వెలుగు చూచిరి, పలు విధంబులైన ఎట్టి పాప చీకటుల్ తొలగ చేసి శుద్ధ కాంతి
కలుగజేయను.
వెలుగుగా దేవుడు వెలసే దాత్రిలో. ఒకరిని బట్టి ఒకరు వెలిగించుకోండి.
వెలుగుగా దేవుడు
వెలసే దాత్రిలో
కలులు చీకటి నడచుచు వెలుగు చూచిరి. పలు విధంబులైన ఎట్టి పాప చీకటుల్ పరమా దేవుని సహవాసము పరమా దేవుని సహవాసము
లభించెన్, లభించెన్.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas, merry merry Christmas,
Merry merry Christmas, happy happy Christmas, merry happy Christmas,
happy merry Christmas, merry happy Christmas,
happy merry Christmas,
merry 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 Christmas.
happy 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 Christmas,
అందరు క్యాండిల్ ప్యాకెట్ చూపిద్దాం. Happy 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 Christmas.
merry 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 Christmas.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
బలో యేసు మహారాజుకి, యేసు బాలునికి, క్రీస్తు బాలునికి, క్రిస్మస్ బాలునికి, మహిమ బాలునికి, బైబిల్ మిషన్ కు, ఆద్రియం దేవదాసయ్య గారికి, బలో క్రీస్తు మహారాజుకి. ఆరాధన జరిగించుకుందాము. పాస్టర్ షాలోమ్ రాజు గారు ఆరాధన జరిగిస్తారు.
క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుటని అర్థము. ప్రేమ స్వరూపమైన తండ్రి, నీవు లోకమును ప్రేమి నెరవేర్చినందులకు నిన్ను స్తుతించుచు ఆరాధించుచున్నాము.
ఆరాధించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
పంక్తిలో.